వదినమ్మ, మీరు చెప్పండి, మీరు మీ పరిచర్య గురించి రెండు మాటలు మా ప్రేక్షకులతో పంచుకుంటారా?
ఈ సేవ స్టార్టింగ్లో మనం చూస్తే చాలా కష్టపడినా మేము. పిల్లలకు పాలు తీసేదానికి కూడా మా దగ్గర డబ్బు లేదు. దేవుని ఎదుట మేము నమ్మకంగా సాక్షిగా ఇంత ఆశీర్వాదంగా మేము ఉన్నామంటే కేవలం దేవుని యొక్క కృప కనికరం మాత్రమే. మీ సేవలో వచ్చినప్పుడు అందరూ మమ్మల్ని చూసి ఎగతాళి చేస్తున్నారు, చూడు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నారని. ఈరోజు అలాంటి మధ్యలో మమ్మల్ని దేవుడు గణపరిచినాడంటే మహిమ పాత్రుడైన దేవుడికి మాత్రమే. ఈయన సేవ చేసినప్పుడు ఎప్పుడు కూడా మేము ఎవరి ద్వారా కూడా అయినా కష్టం ఉంటే, ఆయన బాధపడేప్పుడు, ఏడ్చినప్పుడు మీ ఇద్దరు మోకరించి దేవుడి వైపు, మీ ఆకాశం వైపు చేతులు ఎత్తాం. ఆయన బాధపడేప్పుడు నేను చెప్తాను, దేవుడు ఉన్నాడు, మన ధైర్యంగా ఉండాలా, మనం బాధపడకూడదు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా మమ్మల్ని విడిచినారండి, ఎవరు కూడా మమ్మల్ని ప్రేమించరు, అడగము మాకు సహాయం చేయండి, ఇలాంటి ఒక పరిస్థితిలో మేము ఉంటున్నామని. ప్రతి నిమిషం కూడా మేము ఎప్పుడు కూడా ఉపవాసం ఉండి దేవుడు ఉంటున్నాడు, మన దేవుడిలాగా మాట్లాడేవాడు ఈ లోకంలో ఎవరు లేదు. మనం మాట్లాడితే, మనం ప్రార్థన చేస్తే వెంటనే ఆయన సహాయం చేస్తున్నాడు. మీ యొక్క హిందువుల కుటుంబంలో మేము వచ్చినప్పుడు కూడా ఇంత ధైర్యం కలిగి వైరాగం కలిగి తిరుపతి లాంటి ఒక పట్టణంలో మేము ఉన్నామంటే దేవుడు ఎంతగానో మమ్మల్ని పోషిస్తున్నారు, నడిపిస్తున్నారు. ఆడ ఉండే ఎన్నో సేవకులు కూడా ఆశ్చర్యపడుతున్నారు, వీళ్ళకి సహాయం చేసే వాళ్ళు ఎవరు లేదు, వీళ్ళ వయసు ఇంత చిన్నదిగా ఉంటే ఎంత ధైర్యంగా చేస్తున్నారంటే మన దేవుడు శక్తిమంతుడుగా ఉన్నాడు, బలమైన వాడుగా ఉన్నాడు. కాబట్టి మేము ఎప్పుడు ప్రతి విషయం కూడా మీ ఇద్దరే మాట్లాడుకుంటాం, ఏం చెయ్యాలా, ఇది చేయవద్దా అని చెప్పి ప్రతి విషయంలో కూడా. ఇప్పుడు రేపు బాడీ కట్టాలంటే ఈ రోజు మేము మోకరిస్తాం, ప్రభా రేపు 11,000 కావాలనైనా మేము ఏం చెయ్యాలా, నువ్వే సహాయం చేయాలన్నప్పుడు మీ ఏక మనస్సు కలిగి మేము ప్రార్థన చేసే వెంటనే దేవుడు ఎలాంటి ఒక కార్యం చేస్తున్నారంటే మేము ఊహించలేని అడిగేదానికైనా దేవుడు గొప్ప కార్యం మా జీవితంలో చేస్తున్నా.
బా.
ఇంతవరకు ఇన్ని 14 సంవత్సరం ఈ సేవ ఇంత చక్కగా నడుస్తున్నదంటే దేవుడు మాతోనే ఉంటున్నాడు.
Amen, amen.
ఆయన లేకపోతే మేము జీవించలేము. ఎందుకంటే మీకు బాగా తెలుసు, విగ్రహారాధన చేస్తున్న ఒక స్థలంలో మేము ఉంటున్నాము, ఎంతో ఇబ్బందులు ఇరుకులు పడుతున్నాము. అయితే ఇప్పుడు మధ్యలో కూడా మాకు ఎంతో శ్రమలు వచ్చి మేము ట్యాషన్ కూడా పాస్టర్ గారు పట్టుకొని పోయినారు. మా ముందరే కొట్టినప్పుడు నేను చాలా ఏడుపు వచ్చేసింది. ప్రభు, ఒక నిజాయితీగా తప్పు లేకుండా నీ పని చేస్తే ఇలాంటి ఒక శ్రమ వస్తుంది. నేను మాట్లాడలేకుండా పోయినా, ఏడుపు వచ్చేస్తే నేను నిలబడలేకుండా పోయినాను. అంతమంది ముందర ఈయన అవమానపరిచినప్పుడు, తిట్టినప్పుడు కూడా నేను ఒక్కటే చేసినాను, ప్రభా నువ్వు సహాయం చేయాలా, మా దగ్గర ఏం ధనము లేదు, పెద్దవాళ్ళు ఎవరు లేదు, కానీ దేవుడు ఒక్కడు ఉన్నాడని.
Amen.
ఎప్పుడు కానీ మేము బాప్తీసం తీసుకున్నాము, మనుషుల సహాయం ఇంతవరకు మేము అడగము.
Amen.
ప్రభా నమ్మకంగా ఉంటాం, నీ వల్ల అయితే మమ్మల్ని పోషించండి. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఇంతవరకే పిల్లలు ఇప్పుడు చూస్తే ఫస్ట్ పాప చూస్తే 9th class అవుతుంది, ఇంకొక పాప 5వ క్లాస్, బాబు 4th. వాళ్ళు ఫీజు విషయంలో కూడా వాళ్ళు చెప్తారు, మమ్మీ రేపు ఫీజు కట్టాలంట అన్నప్పుడు పిల్లలతో కలిసి ప్రార్థన, దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు తల్లిదండ్రులు, ఆయనే మనకు సహాయం చేయాలని అందరూ చేయిపడి మేము ఐదుగురు ప్రార్థన చేస్తాం. ప్రభా రేపు పిల్లలకి ఫీజు కట్టాలంట, మీ తండ్రిని ఎలా అడుగుతారో మాకన్నా దేవుడు ఒక్కడే, ఆయన నువ్వు అడగాలన్నప్పుడు మా పిల్లలు చక్కగా ప్రార్థన చేస్తారండి.
ఎప్పుడు ఏం కావాలని కూడా మమ్మల్ని అడగరు. ప్రభా నాకు ఇది కావాలనైనా మీరు సహాయం చేయాలన్నప్పుడు మేము వాళ్ళ దేవుడు మా మనసులో అలాంటి ఆలోచన వచ్చినప్పుడు మేము కొనిచ్చినప్పుడు నేను దేవుడిని అడిగినా మమ్మీ నువ్వు తీసిచ్చినావు అంటారు. అలాగా పిల్లలు కూడా ఆత్మీయంగా.
చక్కటి విశ్వాసంలో పిల్లలు కూడా చక్కటి విశ్వాసంలో ఎదుగుతున్నారు ఆత్మీయ.